ఈ నెల 29, 30 తారీఖులలో జరిగే జిల్లా సిఐటి మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈ నెల 29, 30 తేదీలలో జరిగే రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సిఐటి మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి అమాలి రంగం కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత.
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి.
ఈ నెల 29, 30 తేదీలో జరిగే రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సిఐటి మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు.
అమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
మండలం రత్నంపేట గ్రామం లోపల అమాలి కార్మికుల ఆధ్వర్యం లోపల సిఐటి పక్షాన ఈ నెల 29, 30 తేదీలలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సిఐటి మహాసభలు జరుపుకోవడం జరుగుతుంది. మరి మహాసభలకు ఆ రోజు పెద్ద ఎత్తున ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులు, అమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు, ఉపాధి హామీ కూలీలు, బీడీ కార్మికులు, శ్రామిక జీవులు ఎవరైతే ఉన్నారో, కష్టజీవులు ఎవరైతే ఉన్నారో, మరి నిరంతరం అన్ని రంగాల కార్మికుల కోసం నిరంతరం వారి హక్కుల కోసం పోరాటం చేస్తున్న సిఐటి మహాసభలు అనేది అట్టహాసంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి సిఐటి మహాసభలు అనేది మరి ప్రతి ఒక్క కార్మికుడు మా ఇంట్లో పండుగ వాతావరణం ఒక భావనతో ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాల తీరు చూసుకుంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కార్మికుల విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసి కార్మికులను పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి అదే సందర్భంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఇలా గ్రామ పంచాయతీ కార్మికులకు కావచ్చు, ఆశా వర్కర్లకు కావచ్చు, అమాలీలకు కావచ్చు, మధ్యాహ్న భోజన కార్మికులకు కావచ్చు, కనీస వేతనం ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి దాదాపు 22 నెలలు పూర్తి కావస్తున్నా కూడా కార్మికులను పట్టించుకున్న పరిస్థితి లేదు. అంటే ఈ రకంగా కార్మికుల ఓట్లు కావాలి కానీ ఈ బూర్జువా ప్రభుత్వాలకు కార్మికుల సంక్షేమం అనేది పట్టదు అని చెప్పి అనడానికి ఈ 10 ఏళ్ళదే చక్కటి నిదర్శనం అని చెప్పి అనుకోవాలి. ఓ కార్మికుడా మేలుకో, ఓ కార్మికురాలా మేలుకో, హక్కులు కాలరాస్తున్న ఈ ప్రభుత్వాలు మరి ఇలా సిఐటి వెన్నుదన్నుగా ఉండి కార్మికుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న హక్కుల పరిరక్షణ కోసమే ఈరోజు ప్రతి 3 ఏళ్లకోసారి జరిగే మహాసభలు ఏదైతే ఉన్నాయో నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. మరి రాబోయే 3 ఏళ్ల కాలం లోపల కూడా మరి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతరం పోరాటం చేసే ఇలా సిఐటియుకు మన వెన్నుదన్నుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కంపల్సరీ ఆ 29, 30 తేదీలో జరిగే సిఐటి మహాసభలకు ఇక్కడ ఈ మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున అన్ని రంగాల కార్మికులు పాల్గొవాల్సిన బాధ్యత ఉన్నది. కాబట్టి రేపు ప్రభుత్వాలతో కూడా ప్రతి సమస్యను ఎదుర్కొనేందుకు పోరాటంలో ముందుంటుంది సిఐటి. కాబట్టి ఆ సిఐటియుకు మనం కార్మికునిగా, ఒక కష్టజీవిగా, ఒక శ్రామికునిగా మనం ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఆ 29, 30 తేదీలలో జరిగే సిఐటి మహాసభలు విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో అమాలీల కార్మికుల ఆధ్వర్యం లోపల పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏర్పాటు చేయాలి అమాలీలకు వెల్ఫేర్ సంక్షేమ బోర్డు.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి అమాలీలకు వెల్ఫేర్ సంక్షేమ బోర్డు.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు.